సంగారెడ్డి జిల్లా కౌలంపేట్ గ్రామంలో భూభారతి రెవెన్యూ సదస్సును నిర్వహించరు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న తహసీల్దార్ రవికుమార్, ఆర్ఐ రంగయ్య, పంచాయతి secretary Chandrasekhar, surveyor Koteswararao, junior assistant మనీలా, record assistant Nirmala మరియు కాంగ్రెస్ నాయకులు, మాజీ సర్పంచ్, కౌలంపేట్ గ్రామ రైతులు, పెద్దలు, ఉన్నతాధికారులు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి భూభారతి చట్టం రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి గ్రామ రెవెన్యూ సదస్సు ఇక్కడ కౌలంపేట గ్రామ పంచాయతీకి మన రెవెన్యూ సంబంధించి తహసీల్దార్ గారు, మన రెవెన్యూ సిబ్బంది సిబ్బంది మొత్తం ఇక్కడికి వచ్చి గ్రామంలో ఉన్నటువంటి రైతులకు ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలకు సమస్యలకు సంబంధించి ఇంతకుముందు పరిష్కారం కానటువంటి సమస్యలు ఏవి ఉన్నా కూడా ఇక్కడ గ్రా మన ఈ రెవెన్యూ సదస్సు దృష్టికి తీసుకొచ్చి వాళ్ళ సమస్యలను పరిష్కరించడం జరిగింది. ఇప్పటి వరకు ఇక్కడికి రెండు సమస్యలు వచ్చినాయి. వాటికి సంబంధించి మన సార్ వల్ల పరిష్కరించడం జరిగింది. Thank you.